tularashi వారికి పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది నిజంగా మీ రాశి పరంగా ఇప్పుడు పట్టబోతుందండి. అసలు అదేంటి అనేది వీడియో మీరు పూర్తిగా చూస్తే ఈ మాటలో ఎంతవరకు నిజముందా లేదా అన్న విషయం మీకే తెలుస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక tularashi వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ tularashi వారికండి శని ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, అలాగే రాహువు ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు కన్యరాశిలో సంచరిస్తూ ఉండటం వల్ల వీరికి అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో గురువు సంచరించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గురుస్థానం అనేది వీరికి బలంగా ఉంది. గురుస్థానం బలంగా ఉండటం అంటే చాలా చాలా గొప్ప విషయం అండి. గురువు అనంటే మనకి మన మనం చదువుకునేటటువంటి సమయాల్లో మనకు గురువులు ఎలాగైతే ఉండి మనకు వెన్నంటి ఉండి మనల్ని ఇవాళ రోజున ఈ స్థాయిలో ఉండటానికి కారణమవుతారో, అలాగే గురువు కూడా అన్ని రకాలైనటువంటి అంటే రాసుల వారికి కానివ్వండి, దేనికైనా సరే గ్రహాలకు కానివ్వండి, గురుబలం అనేది ముందు పుష్కలంగా ఉండాలి. గురుబలం ఎవరికైతే జాతక పరంగా బలంగా ఉంటుందో వారికి తిరుగు అనేది ఉండదని చెప్పుకోవచ్చు. జాతకంలో గురుబలం అనేది సరిగ్గా లేనప్పుడు వాళ్ళకి చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వస్తున్నాయి వస్తాయి అన్నమాట. అంటే చిన్న విషయమైనా కూడా వారికి అది చిక్కులతో సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏంటంటే జాతకంలో గురుబలం లేదు. కొంతమందిని చూడండి, చిన్న వయసులో తక్కువ సమయంలో చాలా ఎక్కువగా సాధించటము, ఎక్కువగా సంపాదించటము ఇట్లా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి గురుబలం అనేది బాగుంటుంది. జాతకాలు ఒక మనిషికి వచ్చే tularashi వ్యక్తులు చాలామంది ఉండొచ్చు, ఎంతమందో ఉంటారు. ఎంతమందో ఉన్నప్పటికీ కూడా ఏంటంటే గ్రహాలు కానీ అంటే నక్షత్రాలు ఇవన్నీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అందరికీ ఒకే రకంగా ఉంటుందని, ఎంత ఒకే రాశి వారైనప్పటికీ కూడా అందరికీ ఒకే రకంగా ఉంటుందని ఉండదండి. కాకపోతే నైంటీ పర్సెంట్ కలిసేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీరికి ఏంటంటే గురుస్థానం అనేది బలం అనేది పెరిగిందని చెప్పేసేసి మనకు పెద్ద పెద్ద మహానుభావులే చెప్పటం అనేది జరిగింది. కాబట్టి గురుబలం అనేది tularashi వారికి పుష్కలంగా ఉంది. అంటే ఇప్పటి నుంచి మీకు మీ జీవితంలో ఇక అంటే మంచి మహర్దశ ప్రారంభమైందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా అనుకుంటే చేతి నిండా ముందు పని ఉండటం, ముందు చేతి నిండా పని దొరికిద్ది వాళ్ళకి. ఇప్పుడు మనం జీవితంలో దేవుడు మనకు అవకాశాలు ఇస్తాడు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటామా లేదా దుర్వినియోగం చేసుకుంటామా అనేది మన చేతుల్లో ఉంటుంది. అవకాశం లేకపోతే దేవుడా మాకేంటి ఏమి ఇవ్వలేదు, మేమేమైనా చేయాలనుకున్నా కూడా ఏది లేకుండా చేసేసావని చెప్పేసేసి మనం అనుకుంటూ ఉంటాము. కానీ భగవంతుడు అవకాశాలు ఇచ్చినప్పుడు వాటిని మనం ఉపయోగించుకు ఉపయోగించుకుంటే ఆయన మనకు ఆశీర్వాదం అంటే మనకు కలుసుబాటు వచ్చేటట్లుగా చేస్తాడు. కాబట్టి కష్టం మన వంతు, ప్రయత్నము మన వంతు, పోరాడటం మన వంతు. ఆ దైవానుగ్రహం పుష్కలంగా మన మీద ఉంటుంది. అంటే కలిసి రావటం, రూపాయి కాడ రెండు రూపాయలు రావటము, ఇట్లా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావటము, మనం జీవితంలో మంచిగా ఎదిగేటట్లుగా చేయటము, ఇలాంటి మంచి మంచి అవకాశాలు అనేవి ఆ భగవంతుడు ఇస్తాడు. అంతేకాని ఖాళీగా ఇంట్లో కూర్చొని మాకు బాగుంది అంటే మా రాశి పరంగా బాగుంది అంటున్నారు, ఖాళీగా కూర్చుంటున్నాం, మాకు డబ్బులు రావట్లేదు ఏంటి అని చెప్పేసేసి చాలామంది అనుకుంటారు. అది చాలా పొరపాటు. ఎవరికైనా సరే డబ్బులు ఊరక రావండి. ఎవరికైనా సరే కష్టపడితేనే డబ్బు అనేది ఎవరికైనా వస్తుంది, ఎవరికి కూడా ఊరక రాదు. మన కష్టంలో కలుసుబాటు అనేది భగవంతుడిస్తాడనమాట. కలిసి రావటం అంటే అది. కష్టం మనం చేసినప్పుడు ఆయన కలుసుబాటు ఇస్తాడు. మనం చేసే కాడ ఒక రూపాయి కాడ పది రూపాయలు రావటము, ఉన్న ఆస్తులు ప్రాపర్టీస్ పెరగటము, లేకపోతే మనం ఏదన్నా కొనుక్కునేలాగా చేయటము, ఇలాంటివి మనకి గురుబలం అనేది పెరిగినప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. ఇలా tularashi వారికి ఏంటంటే మీకు జీవిత పరంగా ఇప్పటి నుంచి గనక మీరు జీవితాన్ని అంటే లైట్గా తీసుకోకుండా మీరు జీవితాన్ని సీరియస్గా తీసుకొని మీ సంపాదన మీద పూర్తి శ్రద్ధలు గనక ఉంచినట్లయితే మీరు మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మీరు కోట్లు సంపాదించడం ఎవ్వరూ కూడా ఆప ఆపలేరు అనమాట. దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం మీకు ఏ రూపంలో వచ్చింది అని చెప్పేసేసి మీరు దాన్ని గమనించగలిగితే, దాన్ని గుర్తించగలిగి దాని మీద అంటే పూర్తిగా మీ శ్రద్ధా సామర్థ్యాలు ఉంచినట్లయితే మీరు జీవితంలో మంచిగా ఎదిగేటటువంటి అవకాశం మీకు వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఏ జాతకంలోనైనా సరే ఎవరికైనా సరే గురుబలం అనేది కనుక రావాలి అని అంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలండి. అది మన జీవితంలో ఒకానొక సమయంలో మాత్రమే వచ్చింది. అలాంటప్పుడు దాన్ని ఉపయోగించుకున్నప్పుడు ఆ సమయంలో వాళ్ళు బాగా మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇట్లా ఇప్పుడు మీకు tularashi పరంగా ఖచ్చితంగా ఆ గురువు యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి చక్కగా మీరు కష్టపడండి, ఆ దైవం మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీకు బ్రహ్మాండంగా ఉంది. అంటే మీరు ఏదైనా అనుకోని ప్రయాణాలు చేయటం అవ్వచ్చు, లేకపోతే మీరు చేసే చేతి నిండా పని మాత్రం పుష్కలంగా ఉంటుందండి. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా అన్ని రంగాలను మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు అవ్వచ్చు, వ్యాపారస్తులకు అవ్వచ్చు, చిన్న కూలి పనికి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళకు అవ్వచ్చు, మగవాళ్ళకు అవ్వచ్చు, మీకు మంచిగా అవకాశాలు అనేవి వచ్చినాయి. అది ఉద్యోగాలకు ప్రమోషన్స్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కానీ, శాలరీస్ పెరగటం కానీ, పని ఉద్యోగం లేదు అనుకున్న వాళ్ళకి ఏదన్నా చిన్న ఉద్యోగమైనా సరే రావటం కానీ, ఏదన్నా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి అలాంటి అవకాశాలు రావటం కానీ, లేకపోతే ఏదన్నా అంటే వ్యవసాయం చేసే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు ఏదన్నా పొలాలకు కౌలులు తీసుకో కౌలుకు తీసుకొని అంటే దొరకవు అనుకున్నవి దొరకటము, లేకపోతే ఏదన్నా కొనుగోలు చేసుకోవటము, సొంతంగా ఏదన్నా బిజినెస్ చేసుకోవాలనుకుంటే చేతికి డబ్బు అందటం అవ్వచ్చు. ఇట్లా ప్రతిదీ మీకేంటంటే చక్కగా గురుబలం వలన మీకు అవకాశాలు అనేవి వచ్చినాయి. కాబట్టి మీరు చక్కగా కష్టపడండి. ఆ ప్రతిఫలం అనేది మీరు కష్టించిన దానికన్నా కూడా రెట్టింపు ఫలితం ఆ భగవంతుడు మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడనమాట. అలాగే ప్రత్యేకంగా ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి మీకు బ్రహ్మాండంగా ఉంది. చేతి నిండా పని ఉంటుంది. పనికి తగినటువంటి ఇంకా రెట్టింపు ఫలితం అనేది చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరిగిద్ది. చేతిలో డబ్బులు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయండి. గతంతో పోల్చుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, మీకు చాలా వరకు కూడా తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారిలో మనం కొంతమందిని చూసినట్లయితే ఏదైనా భూమి కొనుగోలు కానివ్వండి, లేకపోతే ఏదన్నా కొత్తగా గృహ నిర్మాణం అంటే కొత్తగా ఇల్లు కట్టుకోవటం కానివ్వండి, లేకపోతే కొత్తగా ఏదన్నా కొనుక్కోవటం కానివ్వండి, ఖచ్చితంగా అంటే ఒక చిన్న బండి అవ్వచ్చు, లేకపోతే బంగారం అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు తులారాశిలో వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ తులారాశి వారిలో వచ్చేటప్పటికి కొంతమంది డబ్బుకు సంబంధించి సతమతమైపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇప్పటికి కూడా సతమత అంటే ఇప్పుడు డబ్బుకు సంబంధించిన కష్టాలు వస్తున్నాయి అంటే మీరు చేసేటటువంటి పని మీద మీరు పూర్తి శ్రద్ధలు అనేవి ఉంచట్లేదని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ మాట అన్నప్పుడు కొంతమందికి బాధ వేసి ఉండొచ్చు. అంటే కష్టపడినా కూడా కలుసుబాటు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి మేమేం చేయగలుగుతామని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. మీరు ఎంత కష్టపడుతున్నా కూడా అంటే మీ వల్ల పూర్తిగా మీ అంటే న్యాయంగా మీరు కష్టపడి మీరు ఎంత చెమటోడిచి చేస్తున్నా కూడా మీకు రావటం లేదు అని అంటే మీకు జాతక పరంగా కాస్త ఏదన్నా నరదిష్టి ప్రభావాలు, అలాగే ఏదన్నా గ్రహాల్లో దోషాలు అనేవి కొంచెం అనుకూలించినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. నరదిష్టి అనేది ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ తులారాశి వాళ్ళు రూపంలో కానీ గుణంలో కానీ చాలా తెలివైనటువంటి వారు, చాలా అందంగా ఉంటారనమాట. కాబట్టి వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి నుంచి మీరు బయటపడినట్లయితే మీకు పని మీద పూర్తి శ్రద్ధ, చెయ్యాలి అనేటటువంటి ఆసక్తి ఇలాంటివి కూడా మీకు జరుగుతూ ఉంటాయి. చాలామంది నరదిష్టి అని అంటే పట్టించుకోరు. ఎవరు ఎవరులే మన మీద ఏడ్చేది, మన మీద పడి కూడా ఏడ్చే వాళ్ళు ఉన్నారా, మనకంత సీన్ లేదు అని చెప్పేసేసి ఏంటంటే చాలామంది వాళ్ళని వాళ్ళనే అనుకు తక్కువగా అనుకుంటా ఉంటారు. కానీ ఎప్పుడు అలా అనుకోవద్దండి. మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరు. ఎవరికి ఉండే గొప్పలు వాళ్ళకుంటే మనకుండేటటువంటి గొప్పలు మనకుంటా ఉంటాయి అన్నమాట. అట్లా మీలో ఉన్నటువంటి టాలెంట్ మీకు అర్థం కాకపోవచ్చు, కానీ బయట వాళ్ళకు తెలిసిద్ది. మీరు మాట్లాడే విధానాన్ని బట్టి లేదా మీరు చేసేటటువంటి పనిని బట్టి, గతంలో వారితో అంటే సంభాషించినటువంటి సంభాషణలు బట్టి వాళ్ళకు తెలిసిద్ది. కాబట్టి నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి ప్రభావం నుంచి మీరు బయటపడాలి అని అంటే అంటే ఈ ఒళ్ళు నొప్పులు, ఏ పని మీద శ్రద్ధ లేకుండా పనులు వాయిదా వేసుకోవటము, ఎక్కువగా అంటే ఫోనులు చూసుకుంటా కూర్చోవటము, జనంతో కాలక్షేపంగా టైం పాస్ చేసుకుంటూ కూర్చోవటము, ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటున్నారు. కాబట్టి అవి తీసేసుకోవాలి అని అంటే మీకు నరదిష్టి వల్ల అలాంటి మార్పులు అనేవి జరుగుతున్నాయి. మీరు తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతోటి మీరు దిష్టి తీసేసుకుంటా ఉండాలి. ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని అంటే దిగదుడుచుకోవాలి. కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు రాళ్ల ఉప్పుతో దిష్టి అనేది మనకు మన పెద్దవాళ్ళ కాలం నుంచి ఉందండి. మన తాతమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఇలా వీళ్ళెప్పుడూ కూడా రాళ్ల ఉప్పుతోటే దిష్టి తీసేసుకుంటా ఉండేవాళ్ళు. అంటే మీరు ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళి కాస్త మంచి బట్టలు కట్టుకొని వెళ్ళొచ్చు, లేకపోతే మీ మీ ఇంటి మీద మీ మీద ఇరుగు పొరుగు వారి దిష్టి ప్రభావము, బంధువుల ఏడుపులు, ఇట్లా ఏంటంటే ఒక ప్రత్యేకంగా గురి పెడతా ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనీసం వారంలో రెండు మూడు సార్లు అయినా సరే రాళ్ల ఉప్పుతో దిష్టి దిగతుడి చేసేసుకోండి. అదే అది తీసుకెళ్ళి ఏదన్నా పారే నీళ్ళల్లో పోసేసేయండి. ఇక తర్వాత మీరు కాస్త దైవారాధనకు దగ్గరగా ఉండాలి. అంటే ఇంట్లో సింపుల్గానైనా సరే, లేకపోతే మీరు చేసే వ్యాపారం కాడైనా సరే కాస్త దీపం అనేది దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం ముక్క, కాస్త పంచదార ఏదో ఒకటి పెట్టేసేసి దీపారాధన చేసుకుంటూ ఉండాలి. దీపం ఏంటంటే ఇది దరిద్రాన్ని, దిష్టి దోషాలను వీటన్నింటిని తీసేసి దీపం మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ చిన్న ప్రయత్నం కూడా చేయండి. సోమవారం రోజు కానివ్వండి, లేదా ఆదివారం, ఇలాంటి సమయాల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళకు వెళ్ళండి. అంటే శివాలయానికి కానివ్వండి, ఆంజనేయ స్వామి గుడికి కానివ్వండి, మీకు కుదిరినప్పుడు కుదిరినప్పుడు కాస్త అలా వెళ్తూ ఉండండి. ఇలాంటివి చేయటం వలన కూడా మీకు చాలా వరకు కూడా శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇంకా మీకు ఏదన్నా అంటే చిన్నపిల్లలు ఏదో ఎవరన్నా ఉంటారు కదా, దానం చేసే చేపించుకునే వాళ్ళు, అట్లాగా అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరన్నా ఉంటే కాస్త, అంటే ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్, ఎవరికన్నా అంటే మీ స్తోమతకు తగ్గట్లుగానే ఒక డజన్ మామిడి పండ్లు కానీ ఎవరికన్నా తీసుకొని ఒక నలుగురు ఐదుగురికి పంచేసేసేయండి. తలా ఒక మామిడి పండు, తలా ఒక రెండు మామిడి పండ్లు అట్లాగా ఈ సీజన్లో మీకు జ జరుగుతూ ఉంటుంది కదా ఎండాకాలం కాబట్టి, అట్లా మీ చేతి మీదుగా లేకపోతే ఒక డజన్ అరటి పండ్లు ఇట్లా ఏదో ఒకటి కాస్త ఎవరో ఒకరికి దానంగా ఇవ్వండి. అలా దానంగా ఇవ్వటం వలన ఏంటంటే మీ సుడి తిరుగుతుంది. దానం చేయటం వలన దరిద్రం అనేది దూరం అయిపోతుంది. దానం చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. దానం ఏంటంటే చాలామంది వామ్మో మేము చేయగలుగుతామా, వంద రూపాయలు అవుతాయి, రెండు వందల రూపాయలు అవుతాయి, అవి పెట్టి మేము కొనుక్కెళ్ళి మేము ఇవ్వాలా అని చెప్పేసేసి అనుకుంటారు. కానీ చాలా పొరపాటండి. వంద రూపాయలు మీరు ఎవరికన్నా దానంగా చేసినట్లయితే దేవుడు మీకు వెయ్యి రూపాయలు వచ్చేటట్లుగా చేస్తాడనమాట. కాబట్టి దానం మితిమించి చేయొద్దు, మీ స్తోమతకు మించి చేయమని ఎవ్వరూ చెప్పరు. కానీ అప్పుడప్పుడు అలా చేయటం వలన మీ జాతకంలో ఏదన్నా దోషాలు సరిగ్గా లేకపోయినా కూడా అవన్నీ మీకు సరి అవ్వటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేకపోతే చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే మీరు ఏదన్నా ప్ర అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ అలాంటప్పుడు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి.
అంటే ఏదన్నా బండి మీద వెళ్ళేటప్పుడు కానివ్వండి, కారుల్లో వెళ్ళేటప్పుడు కానీ సీట్ సీట్ బెల్ట్ పెట్టుకోవటము, హెల్మెట్ పెట్టుకోవటము, కాస్త జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉండాలి. ప్రమాదాలు అనేవి మనకు చెప్పి రావు. మనం జాగ్రత్తగా ఉన్న ఎదుటివారు ఎలా ఉంటారో మనకు తెలియదు. కాబట్టి ప్రమాదాలు జాగ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం శ్రద్ధ అనేది తప్పనిసరి. హడావుడిగా హడావుడిగా డ్రైవింగ్ అనేది చేయవద్దు, టెన్షన్ అనేది పడవద్దు, ప్రశాంతంగా ఉండండి. చాలా వరకు కూడా తులారాశి వ్యక్తులు కూల్గానే ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం ఎదుటివారు ఏదన్నా ఇబ్బంది పెట్టినప్పుడు కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకేంటంటే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి చేతికి డబ్బు అనేది అందుతుంది. ఈ తులారాశిలో ఎవరైతే అంటే ఇంకా కొంతమందికి ఏదైనా ఉద్యోగ అవకాశాలు లేకపోయినా లేదా ఏదైనా వ్యాపారంలో కలిసి రాకపోయినా అవకాశాలు అంటే పని లేకుండా ఖాళీగా కూర్చుంటారు కదా, అలాంటి వారికి ఖచ్చితంగా పని దొరికేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అది చిన్న పని పెద్ద పని అని అనుకోవద్దు. పని దొరికినప్పుడు చేయండి. చిన్న పని అయితే అనుభవం వస్తుంది, పెద్ద పని అయితే మీరు సెటిల్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రయత్నం అనేది మీరు తప్పనిసరిగా చేయండి. ఇంకా ఈ తులారాశిలో వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఖచ్చితంగా వివాహం వారికి ఇష్టమైన వారితో జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. తులారాశి వారి యొక్క వివాహ జీవితం అనేది చాలా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే వారి జీవిత భాగస్వాములను అవ్వచ్చు, వారి అంటే వారి సంతానాన్ని అవ్వచ్చు, వీళ్ళు ఏంటంటే చాలా బాగా చూసుకుంటారు, చాలా విలువనిస్తారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే వీరు జీవితంలో సంపాదన పరంగా మంచిగా ఎదుగుతారు. మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఎవరు ఉండరు. మీరు అసలు అంటే ఏదైనా సరే చాళ్లే అనేటటువంటిది మీకు ఉండదనమాట. ఏదైనా సరే ఎక్కువ అంటే కోట్లు సంపాదించాలి, మేము కోటేశ్వర్లు అవ్వాలి, మేము కారుల్లో తిరగాలి అనేటటువంటి ఆశ దృక్పథాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. దానికి తగినట్లుగానే వీళ్ళు రేయింబవళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీ ఈ కష్టంతో పాటుగా మీకు కలుసుబాటు అనేది ఖచ్చితంగా ఉంది కాబట్టి కాస్త మీరు ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది ఉంచండి. అంటే సమయానికి తిండి, సమయానికి నిద్ర ఇలాంటివి కూడా చేయండి. జనం మీద కొంచెం అంటే కోపాలు ఇవ ఇవి తగ్గించుకోండి. ఎందుకంటే మీరు కోపడినప్పుడు ఎదుటివారు సైలెంట్గా ఉన్నప్పటికీ మనసులో పెట్టుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కోపాలు ఆవేశాలు తగ్గించుకొని చా జనంతో కూల్గా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. ఇలా ఈ తులారాశి వారికి వచ్చేటప్పటికి కాస్త ఇంట్లో కూడా చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే తల్లిదండ్రుల మధ్య అవ్వచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య అవ్వచ్చు. అంటే భార్యాభర్తల మధ్య అనుకూలత అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. పెద్దవాళ్ళు ఏమన్నా అన్నా కూడా మీరు పట్టించుకోమాకండి. కాస్త ఇలాంటి చిన్న విషయాలు మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ తులారాశి వారికి అయితే ఈ మూడు రోజులు ఎలా ఉందండి, వారికి జరగబోయేది కూడా ఇది. గురుబలం వలన జీవితం బాగుంటుంది. అర్థమైంది కదండి ఏంటి అనేది.
ఈ వీడియో నచ్చితే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది tularashi వారికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వారు కూడా కాస్త జాగ్రత్తలు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాడి వారికి కూడా షేర్ చేసి మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.